అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ. రేపు జూలై నాలుగో తారీఖు సుదర్శన జయంతి. సుదర్శన జయంతి అంటే సుదర్శన చక్రం అన్నమాట. అది ఆవిర్భవించిన సమయం, ఆవిర్భవించిన రోజు. సుదర్శన చక్రము ఎవరి చేతిలో ఉంటుంది? విష్ణుమూర్తి చేతిలో ఉంటుంది. మహాశక్తివంతమైందనమాట. అది దుష్టులను శిక్షించడానికి, మంచి వాళ్ళు రక్షించడానికి విష్ణుమూర్తి వాడే ఆయుధము సుదర్శన చక్రం. అది మహాదివ్యమైన ఆయుధం అన్నమాట. ఆయన ఆ సుదర్శన చక్రాన్ని పూజిస్తామందరం కూడా. సుదర్శన చక్రం దుష్ట శక్తులను నాశనం చేస్తుంది, కొత్త మార్గాలు తెరుస్తుందని నమ్ముతారు అందరూ కూడా. జత సుదర్శన జయంతిని జరుపుకునే విధానం ఏంటో చూద్దాం. పూజలు, హోమాలు కూడా చేస్తారు. సుదర్శన యాగం కూడా చేస్తారు. అలాగే లక్ష్మీనరసింహస్వామి గుళ్ళలో కూడా సుదర్శన చక్రానికి పూజలు అవి చాలా బాగా చేస్తారనమాట. సుదర్శన జయంతి రోజున భక్తులు సుదర్శన చక్రం కోసం ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహిస్తారు. అలాగే విష్ణు క్షేత్రాలని కూడా సందర్శిస్తూ ఉంటారు. ఈ రోజున భక్తులు సుదర్శన చక్రం ఉన్న దేవాలయాల్లోకి, ముఖ్యంగా అహోబిలం వంటి పుణ్యక్షేత్రాలని కూడా సందర్శిస్తారు. అలాగే వ్రతాలు, ఉపవాసాలు కూడా చేస్తారు. కొందరు భక్తులు సుదర్శన జయంతి రోజున ఉపవాసం ఉండి సుదర్శన మంత్రాన్ని జపిస్తారు. అయితే భక్తులకి కష్టాలు తీరుతాయి అని చెప్పి నమ్మకం అన్నమాట. అలాగే చెడు శక్తులు ఏమీ పనిచేయకుండా మంచి మన మీద ఉండేలాగా, అలాగే మనకి మంచి జరిగేలాగా చేయాలని కూడా ఈ సుదర్శన చక్రాన్ని ప్రార్థించి సుదర్శన మంత్రాన్ని చదువుతారు. ఉపవాసం కూడా ఉంటారు. అలాగే భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఈరోజు జరిపిస్తారనమాట. అలాగే మనకి అన్ని ఊళ్ళల్లో కూడా సుదర్శన జయంతిని భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. చాలా ఆలయాల్లో సుదర్శన చక్రం యొక్క ప్రాముఖ్యత గురించి చెప్తారు. దుష్ట శక్తుల సంహారం కోసం శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని వాడారు. అతి శక్తివంతమైన ఆయుధం అన్నమాట సుదర్శన చక్రము. దుష్ట శక్తులను నాశనం చేస్తుంది అని నమ్ముతారు. అలాగే విజయము కోసం, అభివృద్ధి కోసం కూడా సుదర్శన చక్రానికి పూజలు చేస్తారు. అలాగే అభివృద్ధి కోసం, కొత్త ప్రారంభానికి కూడా చిహ్నంగా సుదర్శన చక్రాన్ని వాడతారు. సమస్యలకి పరిష్కారం కూడా దొరుకుతుందనమాట సుదర్శన పూజలు చేస్తే. సుదర్శన చక్ర పూజలు చేయడం ద్వారా భక్తులు తమ సమస్యలు పరిష్కరించుకోవచ్చని, ఆటంకాలను తొలగించుకోవచ్చని కూడా నమ్ముతారు. అయితే సుదర్శన జయంతి నాలుగు జూలై రెండు వేల ఇరవై ఐదున జరుపుకుంటున్నారు. సుదర్శన జయంతి సుదర్ చక్రం యొక్క ఆగమనాన్ని సుదర్శన చక్రం యొక్క ఆగమనాన్ని జరుపుకుంటారనమాట. సుదర్శన చక్రం అనేది విష్ణువు యొక్క ఆయుధము, ముందే చెప్పుకున్నాము. ఇది కొత్త ప్రారంభము, పురోగతి, విజయం మరియు అభివృద్ధి కోసము, అభివృద్ధి మార్గాలు సుగమం చేయడానికి, అంటే ఈజీ చేయడానికి, దుష్ట మరియు చీకటి దుష్ట శక్తుల్ని ఎదుర్కొంటుందన్నమాట ఈ యొక్క సుదర్శన చక్రం. ఇది ఏకాదశి మహాత్మ్యంలో సుదర్శన చక్రం గురించి చాలా మంచిగా వర్ణిస్తారనమాట. అలాగే ఏకాదశి మహాత్మ్యంలో సుదర్శన చక్రం యొక్క పూజ, అందులో సుదర్శన చక్రము దుష్ట శక్తుల్ని ఎలా ఆపింది అనే దాని గురించి మనకి తెలియజేస్తారు.
ఇంకా ఇస్కాన్లో కూడా సుదర్శన చక్రము యొక్క పూజలు చక్కగా చేస్తారు. వేద పండితులు సుదర్శన హోమాలు కూడా చేస్తారు. ఇంకా సుదర్శన జయంతి మహోత్సవం కూడా అహోబిల క్షేత్రంలో వైభవంగా జరుగుతుంది. ఎగువ అహోబిలంలో కొలువైన ఉత్సవమూర్తులైన జ్వాల నరసింహస్వామి, శ్రీదేవి, భూదేవి, చెంచులక్ష్మి అమ్మవార్లను ప్రత్యేకంగా అలంకరించి దేవాలయం ఎదురుగా కొలువుంచి భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తారు. ఇంకా అమ్మవారికి ఎదురుగా పండితులు వేద మంత్రోచ్చారణలతో సుదర్శన హోమం నిర్వహిస్తారు. అంతకుముందు ఉత్సవమూర్తులు పంచామృతాలతో నవకలశ పంచామృతాభిషేకాలు చేస్తారు. ఇంకా సుదర్శన హోమం ప్రత్యేకత అన్నమాట. ఈరోజు సాధారణంగా లక్ష్మీనరసింహస్వామి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకొని ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున సుదర్శన హోమం నిర్వహిస్తూ ఉంటారు. అంటే లక్ష్మీనరసింహ ఆలయాలు ఎక్కడున్నా కూడా సుదర్శన హోమం చేస్తూ ఉంటారు అనమాట. అయితే సుదర్శనమూర్తి ఆరు చేతులతో ఆరు రకాల ఆయుధాలతో వైష్ణవ దేవుళ్లను రక్షిస్తుంటారని పురాణాలు చెబుతున్నాయి. సుదర్శనమూర్తికి ఆదిదేవుడు లక్ష్మీ నరసింహస్వామి గురువు కావడంతో ప్రతి స్వాతి వేడుకల్లోనూ సుదర్శన హోమం చేస్తూ ఉంటారు. జూలై నాలుగు రెండు వేల ఇరవై ఐదున సుదర్శన జయంతి జరుపుకుంటున్నారు. విష్ణుమూర్తి యొక్క సుదర్శన చక్రానికి అంకితం చేయబడిన పండుగ. ఈ రోజున భక్తులు సుదర్శన చక్రం యొక్క శక్తిని పొందేందుకు ప్రత్యేక పూజలు మరియు హోమాలు నిర్వహిస్తారు. సుదర్శన జయంతిని ఆషాఢ మాసంలోని శుక్లపక్ష దశమి నాడు జరుపుకుంటారు. ఈ రోజున సుదర్శన చక్రం యొక్క ఆవిర్భావం జరిగిందని నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున భక్తులు సుదర్శన చక్రం యొక్క ఆశీస్సులు పొందేందుకు వివిధ పూజలు మరియు హోమాలు చేస్తారు. సుదర్శన చక్రం అనేది విష్ణుమూర్తి యొక్క గొప్ప ఆయుధం. ఇది దుష్ట శక్తులను నాశనం చేసి భక్తులను రక్షిస్తుంది అని నమ్ముతారు. ఈ పండుగ రోజు సుదర్శన చక్రం యొక్క శక్తిని స్మరించుకుంటూ భక్తులు తమ జీవితాల్లో శాంతి, సంతోషం మరియు విజయం కోసం ప్రార్థిస్తారు. అంచేత సుదర్శన చక్రం.